సెప్టెంబర్ ఇరవై రెండు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వచనములు. మన యేసుక్రీస్తు ప్రభువు శిష్యులను గురించి మనం ఎంత కృపాసహిత వివరణను కలిగి ఉన్నాం. వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. వారు నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నిజముగా ఎరిగి ఉన్నారు. వారు నీ మాటలను అంగీకరించారు. నీవు నాకు అనుగ్రహించినవన్నీ నీ వలననే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు. నీవు నన్ను పంపితివని వారు నమ్మిరి అని వారి గురించి మన ప్రభువే స్వయంగా చెప్పడం మనం గమనిస్తాం. ఈ మాటలు వర్తించబడిన పదకొండు మంది గుణాన్ని మనం పరిగణించినప్పుడు అవి అద్భుతమైన మాటలు. వారి విశ్వాసం ఎంత బలహీనం, వారి జ్ఞానం ఎంత స్వల్పం, వారి ఆత్మీయ సంపాదనలు ఎంత నిరర్ధకం, ప్రమాద గడియలో వారి హృదయం ఎంత నీరసం. అయినా ఈ మాటలను యేసు పలికిన తరువాత కొద్దిసేపట్లోనే వారంతా ఆయన్ని వదిలేసి పారిపోయారు. వారిలో ఒకడు ఒట్టుతో ఆయన్ని మూడుసార్లు ఉపేక్షించాడు. క్లుప్తంగా చెప్పాలంటే, శ్రద్ధగా నాలుగు సువార్తలను చదివిన వారెవరైనా యేసు పదకొండు మంది అపోస్తులను కలిగి ఉన్నట్టు ఎవరు ఎన్నడూ బలహీనమైన దాసులను కలిగి ఉన్న గొప్ప యజమాన్ని చూడలేదని గ్రహిస్తారు. అయినా ఈ బలహీనమైన దాసుల గురించి సంఘ శిరస్సు అయిన యేసు ఇంత ఉన్నతమైన ఘనమైన మాటలతో ఇక్కడ మాట్లాడాడు. మన ముందున్న పాఠం పూర్తిగా ఆదరణతో, ఆదేశంతో నిండి ఉంది. యేసు తనను నమ్మిన విశ్వాసులలో వారు తమలో తాము చూసేదానికంటే లేదా ఇతరులు తమలో చూసేదానికంటే ఎక్కువగా చూస్తాడని స్పష్టంగా తెలుస్తుంది. అతి తక్కువ స్థాయి విశ్వాసం ఆయన దృష్టిలో చాలా ప్రశస్తం. అది ఆవగింజ విత్తనం కంటే పెద్దదిగా లేకపోయినా అది ఆకాశమంత ఎత్తు ఎదిగే మొక్కగా దాన్ని విత్తువానికి లోక వ్యక్తికి మధ్య అమితమైన వ్యత్యాసాన్ని తెస్తుంది. కృపగల పాపుల రక్షకుడు ఎక్కడెక్కడైతే నిజమైన విశ్వాసాన్ని చూస్తాడో అది ఎంత బలహీనమైనప్పటికీ ఆయన అనేక బలహీనతల మీద కనికరంతో చూస్తాడు మరియు అనేక లోపాలను పెద్దగా పట్టించుకోడు. పదకొండు మంది అపోస్తలుల విషయంలో కూడా ఇదే వాస్తవం. వారు నీళ్ల వలె బలహీనులు మరియు అస్థిరులు. కానీ లక్షలాది మంది ఆయన్ని తిరస్కరించినప్పుడు వారు తమ యజమానిని నమ్మి ప్రేమించారు. ధ్యానం కోసం తన బిడ్డలను మెచ్చుకోవడం ప్రభువుకు ఇష్టం.